హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బీరువాకి సంబంధించిన రహస్యం ఏంటనుకుంటున్నారా? బీరువాని ఎప్పుడూ నీట్గా శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలండి. ఇక్కడ నేను శుభం లాభం అని ఎందుకు రాశానో తెలుసా? నేను ఒక ఫ్రెండ్ చెప్పిందనమాట. వాళ్ళు వైశ్యాసు, వాళ్ళు ఇలాగే ఫాలో అవుతారు. ఈ శుభం లాభం రాసింది నేను గంధంతో రాశాను. ఈ గంధంలో ఏం చేయాలంటే కర్పూరం, పచ్చకర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరం కొంచెం చేత్తో ఇలా నలిపి పొడిలాగా చేసి దానిలో కలిపి గంధము పచ్చకర్పూరం కలిపింది ఇలా రాసుకోవాలన్నమాట, శుభం లాభం అని. మీరు చూశారు కదా ఆ ఫొటోస్ ఏంటో తెలుసా? ఆ చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి కదా, అవి పూరి జగన్నాథుని బొమ్మలు అనమాట. పైన నేను ఒక మనీ ప్లాంట్ పెట్టుకున్నాను. మనీ ప్లాంట్ కూడా ఒకలాంటి మనీని ఆకర్షించేటటువంటి తత్వం ఉన్నది కాబట్టి నేను మనీ ప్లాంట్ అక్కడ పెట్టుకున్నాను. ఇలా మీరు కూడా రాసి పెట్టుకోండి, మీకు నిజంగా చేంజెస్ అనేవి కనపడతాయి అన్నమాట. ఎప్పటికప్పుడు మీరు ఫ్రెష్గా ఉండాలనుకుంటే అప్పుడప్పుడు తుడిచేసి మళ్ళీ పెట్టుకోండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.